ముఖ్యమంత్రి మరి అదేవిధంగా దశ దిశ ప్లీజ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూర్చోండి దయచేసి.
ఇప్పుడు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, మెగా డిఎస్సి ఏరియాలో ముప్పై.
మిత్రులారా, మరి కాంగ్రెస్ కాంగ్రెస్లో ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఈ ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నారు. ఆ ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు రాత్రింబవలు కష్టపడి కాచి వడపోసి ఒక అభ్యర్థినిచ్చిండ్రు కాంగ్రెస్కు. ఎవరు ఆయన? ఎవరు? తీన్మార్ మల్లన్న. మరి తీన్మార్ మల్లన్న గారి గురించి చెప్పమంటారా లేకపోతే బంద్ చే వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలంటున్నారు. ఠీకే, పబ్లిక్ డిమాండ్తోని ఒక రెండు నిమిషాలు. మిత్రులారా, లైసెన్స్ లేని డ్రైవర్ బస్సు నడుపుతున్నప్పుడు ఆ విషయం మీకు తెలిస్తే బస్సు ఎక్కుతారా? ఎక్కుతారా? ఒక డాక్టరు ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ని తీసుకుపోయి అవయవాలు దొంగతనం చేస్తుందంటే ఆ ఆపరేషన్ థియేటర్కి పోతామా మనం? పోతామా? ఒక కాపీలు కొట్టి పాస్ అయిన టీచర్ దగ్గరకు పోయి ట్యూషన్లు చెప్పించుకుంటావా? చెప్పించుకుంటావా? చెప్పించుకోం. మిత్రులారా, మీరు ఒక్కసారి రేపు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అభ్యర్థిని లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూర్చోబెట్టాలనుకుంటుందో మీరు ఒక్కసారి వినాలి. మీరు రాకేష్ రెడ్డి మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే కొంచెం ఈజీగా ఉంటుండే. రాకేష్ రెడ్డి మాట్లాడిన తర్వాత మీరు ఆయన భాష, ఆయన ఆలోచనలు మీకు అర్థమవుతాయి. సరే, అది నేను కొంత దాని గురించి ప్రస్తావించను. కానీ మరి తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు ప్రశ్నించే గొంతుక అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. ఆ ప్రశ్నించే గొంతుక మరి కాంగ్రెస్ వాళ్ళు కాచి వడబోసి ఆయన మన క్యాండిడేట్కి ఇచ్చారు. మిత్రులారా, ఒక బాయ్ ఫ్రెండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ పోస్టులు, ఫేస్బుక్లో వాళ్ళ పోస్టులు, వాట్సాప్లో వాళ్ళు ఏమేమి చాటింగ్ చేసిండ్రు అవన్నీ మీకు యాక్సెస్ ఉంటే చూస్తారా చూడరా? ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక బాయ్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఈయన ఫేస్బుక్ ప్రొఫైల్ వాళ్ళ ఏమేమి రాసిండు, ట్విట్టర్లో ఏమేమి పోస్ట్ చేసిండు, లేకపోతే ఇన్స్టాలో ఏమేమి పోస్టులు పెట్టిండని చూస్తారు. అదేవిధంగా మనం ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి, ఎమ్మెల్సీ అంటే మామూలు విషయం కాదు, చట్టసభలు మన జీవితాలను మార్చే చట్టాలను తయారు చేసే శక్తి ఉన్న వ్యక్తులు అక్కడ కూర్చోవాలి. వాళ్ళకు అన్ని మామూలు ప్రివిలేజెస్ ఉండవు. వాళ్ళని అరెస్ట్ చేయాలంటే చేయలేరు. వాళ్ళని అరెస్ట్ చేయాలంటే speaker, honourable speaker has to give permission for prosecution. మీరు నేను పోలేము. చీఫ్ సెక్రటరీ కన్నా పైన వాళ్ళు ప్రోటోకాల్లో ఉంటారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
సో అన్ని విధాలుగా ఇంకా ఇండియన్ పార్లమెంట్ అయితే ఇంకా ఈవెన్ వాళ్ళు కూర్చునే అసెంబ్లీకి కౌన్సిల్కు నువ్వు నేను పోలేం, వందలాది మంది పోలీసులు వాళ్ళని రక్షిస్తుంటారు. అలాంటి చట్టసభల్లో కూర్చునే వ్యక్తి ఏ విధంగా ఉండాలి మీరు ఆలోచించండి. కానీ అలా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ వాళ్ళు పట్టుబట్టి ఈయననే పంపించాలంటున్నారు. ఆయన గురించి నేను రెండు మూడు విషయాలు చెప్పాలనుకున్నా. తీన్మార్ మల్లన్న గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. ఆ అఫిడవిట్లో ఆయన మీద యాభై ఆరు కేసులు ఉన్నాయి. మీరు ఆ కేసుల వివరాలు చెప్తే ఇవాళ అన్నం తినరు. చెప్పాలా? లంచ్ ఉందా సార్? లంచ్ ఉందా? లంచ్. సో ఆ వివరాలు మీకు చెప్పాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన భవితవ్యం గురించి ఆలోచించే వ్యక్తులు, మన భవితవ్యాన్ని మార్చే వ్యక్తులు, మన చదువు గురించి ఆలోచించే వ్యక్తులు, మన ఉద్యోగాల గురించి ఆలోచించే వ్యక్తులు, రేపు పుట్టబోయే బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తుల గుణగణాలు తెలుసుకునే హక్కు పౌరులుగా మనకు రాజ్యాంగం ఇచ్చింది. తీన్మార్ మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులు ఉన్నాయి. మొదటి కేసు క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే నిన్ను చంపుతాను బిడ్డ అని భయపెట్టించడం. రెండవది మహిళల ఫోటోగ్రాఫ్స్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి వాటిని మార్పు చేసి వాటిని ఫేస్బుక్లో పెట్టి వాటిని యూట్యూబ్లో పెట్టి మరి ప్రజలకు ప్రచారం చేయడం. మూడవది మీ కన్సెంట్ లేకుండా, ఇక్కడ చాలామంది గర్ల్స్ అండ్ బాయ్స్ ఉన్నారు, మీ కన్సెంట్ లేకుండా మీ మొబైల్ నెంబర్ను నేను నా ఫేస్బుక్లో నా వాల్ మీద పోస్ట్ చేస్తే, నా ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేస్తే, లేకపోతే నా యూట్యూబ్ అకౌంట్లో పోస్ట్ చేసి మీకేమన్నా కావాలంటే ఈ అమ్మాయిని సంప్రదించండి, ఈ అబ్బాయిని సంప్రదించండి అంటే ఎట్లుంటుంది మన బాధ? నేను సైబర్ క్రైమ్ స్టేషన్ నేను పెట్టించిన, నేను టూ థౌజండ్ సెవెన్లో నేను నా దగ్గరికి చాలామంది అమ్మాయిలు వచ్చేవాళ్ళండి. అమ్మాయిలు అబ్బాయిలు ఏడ్చుకుంటూ వాళ్ళ పేరెంట్స్ అందరు వచ్చేవాళ్ళు. సార్ వాడెవడో దుర్మార్గుడు మా అమ్మాయి మొబైల్ నెంబరు ఫేస్బుక్ యూట్యూబ్ నుంచి సారీ గూగుల్ ఇమేజెస్ నుంచి ఒక అమ్మాయి బొమ్మ డౌన్లోడ్ చేసి ఆ డౌన్లోడ్ చేసిన బొమ్మ పక్కన మీకేమై ఈ అమ్మాయి కావాలంటే ఈ నెంబర్కు సంప్రదించండి అని మా అమ్మాయి నెంబర్ అక్కడ పేస్ట్ చేశాడు. చేస్తే మా అమ్మాయి కావాల్సిన పెళ్లి ఆగిపోయింది సార్ అని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించేవాళ్ళు. నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ క్రైమ్గా నేను హైదరాబాద్ సిటీలో పనిచేశాను. అప్పటికి ఈ కేసులన్నీ ఎక్కువ వస్తుంటే అయ్యో బాబు ఇట్లయితే బాగాలేదు, మరి వీటి కోసం ఒక సైబర్ క్రైమ్ స్టేషన్ పెట్టాలని ఆనాడు మరి technology services D G P Mahender Reddy గారి దగ్గరికి పోయి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి శాంక్షన్ చేయించాం. మిత్రులారా, మరి మన కన్సెంట్ లేకుండా మన మొబైల్ నెంబర్ యూట్యూబ్లో పోస్ట్ చేసి మీరు ఏమన్నా తిట్టాలనుకుంటే ఈయనను తిట్టండి అంటే మీకు ఎంత ఇన్కన్వీనియంట్ ఉంటుంది ఒకసారి ఆలోచించండి. తీన్మార్ మల్లన్న గారి మీద మూడు కేసులు రిజిస్టర్ అయినాయి. Posting your mobile number without your consent is a crime. It's a invasion of privacy. మరి మన ప్రైవసీని ఇన్వేట్ చేసిండు ఆయన. అదే విధంగా చిన్న పిల్లలు, చిన్న పిల్లల మీద వాళ్ళ బొమ్మలు పెట్టి వాళ్ళ మీద యూట్యూబ్ పోల్, ఆన్లైన్ పోల్ నిర్వహించిండు. It is crime against juveniles. చిన్న పిల్లలు అమాయకులు, చట్టం వాళ్ళను రక్షిస్తుంది. రాజకీయాల్లోకి వాళ్ళను లాగకూడదు. నేను నా ట్విట్టర్ మీద కూడా నేను ఖండించిన, ఇట్లాంటి చెత్త పనులు చేయకూడదు అని చెప్పి. చిన్న పిల్లలను రాజకీయాల్లోకి లాగడం, చిన్న పిల్లలను రాజకీయ కక్షలు, రాజకీయ విద్వేషాలు ఉన్నప్పుడు చిన్న పిల్లలను స్పేర్ చేయాలని మొత్తం చెప్తుంది ప్రపంచం అంతా. కానీ పిల్లల మీద యూట్యూబ్ పోల్ పెట్టడం ఏమన్నా సంస్కారం ఉందానండి? అదే విధంగా అదే విధంగా ఒక వ్యక్తులను జడ్జిలు చేయాల్సిన పని యూట్యూబ్లో కూర్చొని ఒక యూట్యూబ్ మీడియా హోస్ట్ కొట్టినోడిని తన్నించుకున్న వాళ్ళు ఇద్దరిని కూడా తీసుకొచ్చి నువ్వు ఎందుకు తన్నినావు, నువ్వు ఎందుకు కొట్టించుకున్నావు అని చెప్పి, అంటే ట్రయల్ బై మీడియా యూట్యూబ్ పోల్లోనే పెట్టి మీరు ఇది అది అంటే ఆ కుటుంబం మరి ఆత్మహత్యకు పాల్పడే ప్రయత్నం చేసింది. నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఘోరమైన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దుర్భాషలు ఆడితే దాని మీద కూడా కేసులు అయినాయి. చాలా మంది ఇప్పుడు ఆయన తీన్మార్ మల్లన్న గారు ఏమంటున్నారు, ఆనాటి ప్రభుత్వం నా మీద కక్షపూరితంగా పెట్టిన కేసులను. మిత్రులారా, ఇవి నిజంగా కక్షపూరితంగా పెట్టిన కేసులు అయితే కోర్టు ఎప్పుడు ఆ ఎఫ్ఐఆర్లు అన్నింటి కూడా క్వాష్ చేసేది. మరి ఎందుకు కోర్టు క్వాష్ చేయలే? డెబ్బై నాలుగు రోజులు రే జైల్లో ఉన్నారు మల్లన్న గారు. డెబ్బై నాలుగు రోజులు జైల్లో ఉండి మహిళల మీద అసభ్యంగా ఫోటోలు ప్రచురించిన వ్యక్తి, అదేవిధంగా చిన్నపిల్లల బాడీ షేమ్ చేసిన వ్యక్తి, అదేవిధంగా చిన్నపిల్లల కన్సెంట్ లేకుండా వాళ్ళ మీద పోల్ నిర్వహించిన వ్యక్తి, అదేవిధంగా మీ కన్సెంట్ లేకుండా మీ మొబైల్ నెంబర్ను మరి యూట్యూబ్లో పెట్టిన వ్యక్తి రేపు పట్టభద్రుల అభ్యర్థిగా, పట్టభద్రుల ప్రతినిధిగా చట్టసభలో కూర్చుంటే మీకు న్యాయం జరుగుతుందని మీరందరూ అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? రాకేష్ రెడ్డి కూర్చుంటే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? రాకేష్ రెడ్డి లాంటి మేధావి చట్టసభల్లో కూర్చుంటే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకొరకే దయచేసి రాకేష్ రెడ్డి లాంటి మేధావిని మనం చట్టసభల్లోకి పంపించాల్సిన అవసరం.